హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ అల్లం బెల్లం టీ అండి. ముందుగా పాలు అనేది మరిగించుకోవాలి. నేను ఈ లోటకి ఇంత దాకా పాలు తీసుకున్నాను. పాలు అనేది ముందు మరిగించుకుంటే టీ అనేది మంచి టేస్ట్ వస్తాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, పాలు అనేది మరుగుతుంది, బాగా వేడెక్కుతుంది. ఓకే అండి, పాలు అనేది బాగా వేడెక్కింది, పక్కగా తీసి పెట్టుకుందాం. టీ పెట్టుకోవడానికి ఫ్యాన్ అనేది పెడదాం ఫ్రెండ్. పాలు అనేది ఎంత తీసుకున్నామో నీళ్ళు కూడా అంతే తీసుకోవాలండి. నీళ్ళు అనేది బాగా వేడెక్కాలండి. ఓకే అండి, వాటర్ అనేది బాగా మరుగుతుంది. ఇందాకలా మనం వేడి చేసుకున్నటువంటి పాలు అనేది దీనిలో వేసుకుందామండి. ఇప్పుడు నేను ఒక మూడు స్పూన్లు టీ పొడి వేసుకుంటున్నానండి. కలుపుకోవాలండి స్లో మోషన్లో పెట్టి. టీ అనేది గోల్డ్ కలర్లో రావాలండి. వచ్చేదాకా మనం బాగా మరగాలి. ఓకే అండి, బాగా వేడెక్కింది. ఇప్పుడు బెల్లం అనేది వేసుకుందామండి. దీనికి తగ్గట్టుగా బెల్లం వేసుకుందాం.
ఇప్పుడు బెల్లం అనేది కరగాలండి, బాగా కలుపుకోవాలి. ఈ అల్లం బెల్లం టీ తయారు చేయడానికి అచ్చు బెల్లం ఉపయోగిస్తే టీ అనేది మంచి టేస్ట్గా వస్తుందండి. మ్యాక్సిమం అచ్చు బెల్లం ఉపయోగించడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చివరిగా అల్లం వేసుకుందామండి. చివరిగా అల్లం ఎందుకు వేస్తున్నామంటే అల్లం ఫ్లేవర్ అనేది పోదండి, అందుకబట్టి చివరిగా అల్లం వేస్తున్నాం. ముందుగా వేసుకుంటే ఆ తెరలు తెరలేటప్పుడు ఆ ఫ్లేవర్ అంతా పోతుందండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మరిగించుకొని దించేద్దాం. ఓకే అండి, అల్లం బెల్లం టీ అనేది మంచి వాసన వస్తుంది, మంచి గుమగుమ గుమగుమలాడుతుందండి వాసన అనేది చాలా బాగుంటాయండి. మీరు కూడా మీ ఇంట్లో ఈ రకంగా టీ అనేది తయారు చేసుకొని తాగుతారని ఆశిస్తున్నాను. టీ అనేది అయిపోయిందండి, చాలా బాగా వచ్చింది, మంచి వాసన వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసి దించుకుందామండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ కుకింగ్ విత్ మామ అల్లుడు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.